శని మహాదశ అంటే ఏమిటి, ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే శని మహాదశ ఎవరిపైనా ఉంటే వారు విలువైన వస్తువుల్ని పదే పదే కోల్పోయే అవకాశం ఉంది. దాని కారణంగా ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. శని మహాదశ కారణంగా మీరు మీ చెడు అలవాట్లను వదులుకోవడంలో విఫలం కావచ్చు. శని మహాదశ కారణంగా ఇంట్లో ఎల్లప్పుడూ సంఘర్షణ, కలహాలు, వివాదాల పరిస్థితి ఉంటుంది. ఇంటిలోని కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన తగాదాలు లేదా వాదనలు జరిగే పరిస్థితి ఉంటుంది. ఎవరైనా శని మహాదశలో ఉంటే వారు ప్రతి శనివారం శని చాలీసా పారాయణం చేయాలి. అలాగే శని ఆలయంలో శనీశ్వరుడికి హారతి ఇవ్వండి. ప్రతి శనివారం శని ఆలయాన్ని సందర్శించి శనీశ్వరుడికి నువ్వుల నూనెను సమర్పించండి. ఇంకా శనీశ్వరుడితో పాటు హనుమంతుడిని పూజించండి. ఇలా చేయడం ద్వారా శనీశ్వరుడితో పాటు హనుమంతుడి ఆశీస్సుల్ని పొందుతారు. శని మహాదశ సమయంలో చెడు ఆలోచనలు చేయవద్దు. ముఖ్యంగా ఎవరికి చెడు జరగాలని కోరుకోకండి. ఎవరికి చెడు చేయకండి. ఎందుకంటే కర్మదేవుడు శనిదేవుడు కర్మ ప్రకారం ఫలితాలను ఇస్తాడు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.